Hello friends, ఇప్పుడు మనం సైన్స్కి సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ గురించి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. అందులో మొదటిది ఏంటంటే లోహాలతో ఆమ్లాలు చర్య జరిపినప్పుడు విడుదలయ్యే వాయువు ఏది అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే హైడ్రోజన్. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఆన్సర్స్ అనేవి ఫస్ట్ ఇక్కడ ఐడెంటిఫై చేసి ఉంచొద్దు అన్నారు, కానీ బై మిస్టేక్ ఇలా జరిగిపోయింది. నెక్స్ట్ టైం మేము ఎప్పుడు ఇలా చేయము. ఓకే, కాక్టస్లు సహజంగా ఉండు ప్రదేశం ఏది అని అడిగారు. ఆప్షన్ 3 ఎడారులు, డిజర్ట్స్లో కాక్టస్లు అనేవి సహజంగా ఉండే ప్రదేశాలు అన్నమాట. తర్వాత టొబాకో మొజాయిక్ వైరస్ వ్యాప్తి చెందు విధము ఏంటి అని అడిగారు. అవి ఇన్సెక్ట్స్ అంటే కీటకాల ద్వారా వ్యాప్తి చెందుతాయి. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత రెండు ఎముకలను కలపడానికి ఉపయోగపడేది ఏంటి అని అడిగారు. అంటే 2 బోన్స్ను కలపడానికి యూజ్ అయ్యే జాయింట్ ఏంటి అంటే లిగమెంట్. లిగమెంట్ అనే సబ్స్టెన్స్ అనేది యూజ్ అవుతుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత కర్ణభేరికి కలుపబడి ఉండే ఎముక ఏది అని అడిగారు. అది ఏంటంటే సుత్తి. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత హిమోగ్లోబిన్లో ఉండే మూలకం ఏంటి అని అడిగారు. హిమోగ్లోబిన్లో ఉండే ఎలిమెంట్ ఏంటి అంటే ఇనుము, ఎఫ్ఈ ఫెర్రస్ అన్నమాట. తర్వాత మన పై దవడలో ఉండే కొంతకాలు కొరకు పళ్ళ సంఖ్య ఎన్ని అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే 4. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. 4 ఉంటాయన్నమాట. తర్వాత సాధారణ విద్యుత్ బల్బులోని ఫిలమెంట్ దేనితో తయారు చేయబడుతుంది అని అడిగారు. అది టంగస్టన్తో తయారు చేయబడుతుంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత క్రింది కూరగాయల్లో ఒకటి రూపాంతరం చెందిన మొక్క కాండము అని అడిగారు. అది ఏంటంటే బంగాళదుంప, స్టెమ్ ట్యూబర్ అంటారు దీన్ని. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ఎలక్ట్రోస్టాటిక్ ప్రెసిపిటేటర్స్ యొక్క ఉపయోగం ఏంటి అని అడిగారు. అది ఏంటంటే వాయు కాలుష్యాన్ని తగ్గిస్తుంది అనమాట. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ఇది జాలాకార ఈనెల వ్యాపనం కలిగి ఉన్న మొక్క అని అడిగారు. అది ఏంటంటే మిరప మొక్క అనమాట. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నీటి యొక్క అడుగు భాగాన్ని నివసించే జీవుల్ని ఏమంటారు అని అడిగారు. అయితే దీని ఆన్సర్ ఏంటంటే నత్త మరియు ఈల్ చేప అన్నమాట. ఈ రెండు నీటి అడుగు భాగాన్ని నివసించే జీవులు. తర్వాత క్రింది వానిలో సంఘజీవులైన కీటకాల జతను గుర్తించండి అని అడిగారు. అవి ఏంటంటే తేనెటీగలు మరియు చీమలను సంఘజీవులు అంటారు అనమాట. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ఒకే విత్తనం గల ఫలం ఏంటి అని అడిగారు. అది ఏంటంటే కొబ్బరికాయ. కొబ్బరికాయ అనేది సింగిల్ సీడ్ ఫ్రూట్ అనమాట. తర్వాత తల్లి వేరు వ్యవస్థను కలిగిన మొక్కల జతను గుర్తించండి అని అడిగారు. అవి ఏంటంటే గులాబీ మరియు చిక్కుడు. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత పురాతన కాలంలో భారతదేశంలో గల దట్టమైన అడవులు ఏంటి అని అడిగారు. అవి ఏంటంటే నైమిశారణ్యం, నల్లమల, దండకారణ్యం. సో పైవన్నీ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత ప్రస్తుతం మన దేశ భౌగోళిక వైశాల్యంలో ఎంత శాతం అడవులు కలవు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే 19.3%. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత భూమాత భూమాత ఊపిరితిత్తులు అని వేటిని పిలుస్తారు అని అడిగారు. అవి ఏంటంటే అడవులు, ఫారెస్ట్స్ను భూమాత యొక్క ఊపిరితిత్తులు అంటే లంగ్స్ అని అంటారు. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత అడ్డాకు, తునికాకు, విప్ప పువ్వు లభించే అడవులు ఏ జిల్లాలో కలవు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఆదిలాబాద్, అంటే ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత వివిధ రకాల వృక్షజాలంతో దట్టంగా పెరిగే అడవులు ఏంటి అని అడిగారు. అవి ఏంటంటే ఉష్ణమండల అడవులు, అంటే ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అనమాట. వీటిని టెంపరేట్ ఫారెస్ట్స్ అని కూడా అంటారు. సో ఇవి ఫ్రెండ్స్ మన సైన్స్కి సంబంధించిన 20 bits. Thank you for watching this video. ఇవి most important or expected bits అనమాట. ఇలాంటి మరిన్ని బిట్స్ కోసం, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.